అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ మినీ మహానాడును పాయకరావుపేట నియోజకవర్గంలో అడ్డరోడ్డు వద్ద అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు జిల్లా నలుమూలల నుండి తెలుగుదేశం పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలు కూడా తండోపతండాలుగా వచ్చారు. పాయకరావుపేట నియోజకవర్గం మొత్తం నూట పది పంచాయతీల నుండి నాయకులు, పార్టీ కార్యకర్తలు తండోపతండాలుగా ఉదయం ఆరు గంటల నుంచే సభా ప్రాంగణమునకు రావడంతో సభా ప్రాంగణంతో పాటు చుట్టుపక్కల రోడ్లన్నీ జనసంద్రమయ్యాయి. రాష్ట్ర హోంమంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యులైన శ్రీమతి వంగలపూడి అనిత మాట్లాడుతూ, పాయకరావుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు కనీ విని ఎరుగని రీతిలో నలభై మూడు వేల ఓట్లు పైచిలుకు మెజార్టీ ఇచ్చిన ప్రజలను నేనెప్పటికీ మర్చిపోలేనని చెప్పారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీ.
జిల్లాను ప్రగతి పథంలో నడిపిస్తానని, ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందేలా చేస్తానని, ఒక లక్షకు పైగా ఉద్యోగ కల్పనకు పరిశ్రమలు వస్తున్నాయని, త్వరలోనే విమానాశ్రయం కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జల్లూరు వంతెన పూర్తి చేశామని, పండూరు వంతెన పనులు ప్రారంభిస్తున్నామని, కోటావుట్లలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి నిరుద్యోగుల్ని ఆదుకుంటానని, వీటితో పాటు పద్దెనిమిది అంశాలపై ఈ మినీ మహానాడులో తీర్మానాలు చేశారు. అవేంటో మనం ఒకసారి చూద్దాం. పార్టీ పాలిట్ బ్యూరో మంత్రివర్గంలో స్థానం కల్పించినందుకు నియోజకవర్గంలో bulk drugs park, Arcelor Mittal ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేసినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. పరిశ్రమల్లో స్థానికులకు డెబ్బై శాతం ఉద్యోగాల కల్పనకు ప్రాధాన్యత.
మినీ మహానాడు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఇక్కడున్న వాళ్ళందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన అనకాపల్లి జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి వేదిక, ఇంత పెద్ద వేదిక ఇక్కడ ఏర్పాటు చేయడంతో పాటు ఈ ఏర్పాటు చేయడమే కాకుండా అమ్మ జిల్లా అందరినీ మనం ఇక్కడికే ఆహ్వానిద్దాం, జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడు ఇక్కడికే ఆహ్వానించి ఆ జిల్లా మహానాడు కూడా మనమే చేద్దామమ్మా అని చెప్పి నన్ను ఎన్నంటి ముందుకు నడిపించిన పాయకరావుపేట నియోజకవర్గ పెద్దలకి, అదేవిధంగా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరి ముందు ఒక హోమ్ మినిస్టర్ హోదాలో తెలుగుదేశం పార్టీ చరిత్రలో పాయకరావుపేట నియోజకవర్గంలో ఎప్పుడూ రాని విధంగా మెజారిటీ ఇచ్చి సుమారుగా నలభై నాలుగు వేల మెజారిటీ పైగా మెజారిటీ ఇచ్చి ఈ రోజు నన్ను ఇక్కడికి నుంచోబెట్టిన పాయకరావుపేటలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఎన్డీఏ పార్టీ కుటుంబ సభ్యులకి ముఖ్యంగా నన్ను ఒక సోదరిమణిగా భావించి వాళ్ళ ఇంట్లో ఒక ఆడబిడ్డగా భావించి నన్ను ఆశీర్వదించిన నా అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే నాకు ఈ హోదా ఇచ్చింది మీరు, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ గెలిపించి నన్ను అక్కడికి పంపిస్తేనే చంద్రబాబు నాయుడు గారు నాకు హోదా ఇచ్చిన, ఎన్డీఏ పార్టీ కూటమి హోదా ఇచ్చింది. ఈ రోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికన్నా జూనియర్ అయినప్పటికీ కూడా మీరందరి సహకారంతో ఇక్కడ ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు మన తాతయ్య బాబు గారికి, అదేవిధంగా అత్యంత సౌమ్యులు. నేను ప్రతిసారి అంటూ ఉంటాం, మేమందరం కూడా ఏమంటూ ఉంటామంటే, మేము సాధారణంగా కొల్లు రవీంద్ర గారిని లాస్ట్ అసెంబ్లీ నుంచి మేము చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మనం మేమందరం ఎమ్మెల్యేలమే. ఆ టైంలో కూడా అసలు నోరిప్పి గట్టిగా మాట్లాడిన పరిస్థితి.
ఉండేది కాదు. గట్టిగా ఎవరైనా మాట్లాడినా కూడా పర్వాలేదులేండి, అదే అయిపోయిందిలే అనుకున్న మనిషి. అటువంటి వ్యక్తి మీద అధికారం పోగానే ఒక కేసు పడింది. ఏంటా కేసు అంటే ఏకంగా చూస్తే మర్డర్ కేసు పడింది ఆయన మీద. అతనికి ఎటువంటి సంబంధము లేకపోయినా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉన్నారని మనకి మర్డర్ కేసు పెట్టి సుమారుగా నాకు తెలిసి డెబ్బై రోజుల పైన, యాభై నాలుగు రోజుల పైన సెంట్రల్ జైల్లో ఉంచి ఆ రోజు కక్ష సాధించుకున్న పరిస్థితి. ఈ రోజు అదే ఉత్సాహంతో తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాం, తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తామని ఆ రోజు ముందుకొచ్చిన నాయకుల్లో ప్రధాన నాయకుడిగా ఉన్న మన బీసీ సోదరుడు కొల్లు రవీంద్ర గారికి, మంత్రి గారి కొల్లు రవీంద్ర గారికి, మన ప్లానింగ్ బోర్డు చైర్మన్ మన అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, నా సోదరుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు మాడుగుల ఎమ్మెల్యే గారు. ఇప్పుడు మాడుగులకి సంబంధించి ఏ నియోజకవర్గంలో నేను పనిచేసినా ఆ నియోజకవర్గ ప్రజల సంక్షేమార్థం నేను పనిచేస్తాను అని చెప్పి ఆ రోజు పెందుర్తి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెందుర్తి నియోజకవర్గం గురించి, ఈ రోజు మాడుగుల ఎమ్మెల్యేగా ఉన్న మాడుగుల నియోజకవర్గం గురించి తను తపన పడుతున్న మన మాజీ మంత్రివర్యులు బండా సత్యనారాయణమూర్తి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సీనియర్ నాయకులు పప్పుల చలపతిరావు గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారికి, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే గంటి బాబుజీ గారికి, ఎక్స్ ఎమ్మెల్సీ నాగ జగదీష్ గారికి, ఎక్స్ ఎమ్మెల్యే పిల్ల గోవింద సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఇంకా ఎలమంచిలి ఇన్ఛార్జ్ ప్రవీణ్ నాగేశ్వరరావు గారికి, పెద్దలందరికీ కూడా పేరు మన ఎక్స్ ఎమ్మెల్యే బోల ముత్యాల బాబు గారికి, మన యువ నాయకుడు ఎక్కడున్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాణి వినిపించడంలో తండ్రికి తగ్గ తనయుడు, మన స్పీకర్ గారు రాలేకపోయినప్పటికీ కూడా స్పీకర్ గారి స్థానాన్ని భర్తీ చేసిన నా సోదరుడు చింతకాయల విజయ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చింతకాయల రాజేష్ గారికి, మల్ల సురేంద్ర గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తులో నిన్న మొన్న చిన్న సిక్ అయ్యాను, చిన్న ఆరోగ్యం పోలే. అమ్మ అన్నయ్య ఏంటి పరిస్థితి అన్న అంటే, ఏం లేదమ్మా నువ్వు జాగ్రత్తగా టైంకి రా మేము చూసుకుంటామన్నారు. అదేవిధంగా చేసిన మా జనరల్ సెక్రటరీ కాశీనాయుడు గారికి, అదేవిధంగా లోకల్ మా మండల ఏదంటే నేను లోకల్ అంటాడు మా అబద్ధం అన్న మండల పార్టీ అధ్యక్షుడు అసలు అస్రావరం మండల పార్టీ అధ్యక్షుడు మన అబద్ధం గారికి, అదేవిధంగా ఎస్రావరం మండల ప్రధాన కార్యదర్శి అల్లు నరసింహమూర్తి గారికి, అదేవిధంగా కోటవురట్ల నూతనంగా ఎన్నిక కాబడిన మండల పార్టీ అధ్యక్షుడు లింగనాయుడు గారికి, అదేవిధంగా మన మండల పార్టీ ఎక్స్ మండల పార్టీ ప్రెసిడెంట్ జానకి శ్రీని గారికి, అదేవిధంగా నక్కపల్లి నూతనంగా ఎన్నిక కాబడిన మండల పార్టీ ప్రెసిడెంట్ గింజాల లక్ష్మణరావు గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా నియమితులైన మన నానేపల్లి.
రాఘవ్ గారికి, అదేవిధంగా పాయకరావుపేట మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన మన పెద్దలు మన తెలుగు యువత అధ్యక్షుడు చెంచలపు ప్రద్దు గారికి, అదేవిధంగా మనకి ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడిన మన కాశీ విశ్వనాథ్ గారికి, అదేవిధంగా ఈరోజు నియోజకవర్గం కన్వీనర్గా నియమింపబడిన కొప్పుశెట్టి వెంకటేష్ గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పెద్దలు కురందాస్ నూకరాజ్ గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ దేవర సత్యనారాయణ గారికి, పిఎస్సిఎస్ సభ్యులకి, అదే market yard vice chairman Kankipati Venkateswararao గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా పేరు పేరున ఉన్న మా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు రమాకుమారి గారికి, దయచేసి పేర్లు చదవలేదని ఏమీ అనుకోవద్దు, మా కేరన్న వరాలన్న అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ, పాయకరావుపేట టౌన్ అధ్యక్షులైన నియమితులైన యాళ్ళ వరాలు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అమ్మా, ఈరోజు మినీ మహానాడు లాస్ట్ ఐదు సంవత్సరాల్లోని నేను చాలా గర్వంగా చెప్పగలను. రెండు వేల పద్నాలుగులో మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించిన తర్వాత ఎక్కడైతే రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారం కోల్పోయినప్పటికీ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడున్నాయో అక్కడి మించి తప్పించి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక కొబ్బరికాయ కొట్టిన పాపాను కూడా పోలే. మళ్ళా తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరి అభిమానంతో ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన తర్వాత తిరిగి సహాయ సహకారాలతో మన జల్లూరు బ్రిడ్జ్ పూర్తి చేసుకోవడం జరిగింది. పందూరు బ్రిడ్జ్ సగంలో ఆగిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఎవరు మాట్లాడకపోయినా మళ్ళా ఇప్పుడు వచ్చి ఒక నాలుగు కోట్ల రూపాయలు పెట్టి మనం చేసుకోవడం జరిగింది. మనకు అడ్డు రోడ్డు నుంచి నర్సీపట్నం వెళ్ళే రోడ్డు సుమారు ఇరవై కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ అయింది, శంకుస్థాపన కూడా జరిగింది. వర్క్ లేట్ అవుతుంటే మళ్ళా కలెక్టర్ గారితో చెప్పి ఆ వర్క్ కూడా పరిస్థితి చేసే పరిస్థితి కనిపించింది. మీ అందరికీ తెలుసు, నేను ఎన్నికల హామీలో భాగంగా ఇరవై వేల మందికి ఉద్యోగాలు కంపల్సరీగా చెప్తారని నేను ఊరూరు వెళ్ళినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు నా దగ్గరికి వచ్చి, అమ్మ నా బిడ్డకు ఉద్యోగం ఇవ్వు చాలు, మాకు ఇంకేమీ అక్కర్లేదు, చదువుకొని ఇంట్లో పిల్లలు ఉద్యోగాలు లేకుండా ఉన్నారని చెప్పిన తర్వాత డెఫినెట్ గా ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు ఇరవై వేల మందికి ఉద్యోగాలకి టార్గెట్ పెడితే గౌరవ చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఈ రోజు మన నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర లక్ష ఉద్యోగాలు ఇవ్వడానికి సరిపడా పరిశ్రమలన్నీ ఇక్కడికి రాబోతున్నందుకు మీ అందరినీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి. బల్క్ డ్రగ్ సంబంధించిన ఫ్యాక్టరీ కానీ, ఆర్సెలర్మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ కానీ, క్యాప్టివ్ పోర్ట్ కానీ, ఇంకా వాతావరణం అనుకూలిస్తే ఒక ఎయిర్పోర్ట్ కూడా వచ్చే పరిస్థితులు మన నియోజకవర్గానికి ఉండే పరిస్థితులు. మన నియోజకవర్గానికి ఉన్న బ్యూటీనెస్ కూడా ఏంటంటే ముప్పై రెండు కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది, సముద్ర తీరం ఉంది. ఇటువైపు చూస్తే అగ్రికల్చర్.
ల్యాండ్ ఉంది. నేను ఒకటే మొన్న అనుకున్నా, కోటవురట్ల మండలానికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. అదే కోటవురట్ల మండలానికి ఈరోజు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి కూడా ప్రపోజల్ పెట్టి ఏదో రకంగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి ఆ ఆ మండలానికి కూడా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ తీసుకొచ్చి అక్కడున్న యువతకి కూడా, అక్కడున్న రైతులకి కూడా ఉపాధి కల్పించే ఏర్పాటు చేయాలి. ఎందుకు ఇవన్నీ అంటే పాయకరావుపేట నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ఎలాంటి కంచుకోట అంటే రెండు వేల నాలుగులో పెద్ద ఊపు, మొత్తం రాజశేఖర రెడ్డి గారు ఊపు ఉన్నప్పటికీ కూడా ఆ టైంలో కూడా చెంగల వెంకట్రావు గారు అప్పుడు మనం స్మరించుకోవాలి, కొంతమంది పార్టీలు మారిపోయినా కూడా అప్పుడు ఆ వ్యక్తిని ఇక్కడ ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించారు. తర్వాత అఫ్కోర్స్ ఆయన కృతజ్ఞత భావం లేకుండా బయటకు వెళ్ళిపోయారు, అవన్నీ పక్కన పెట్టారు. కానీ ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకేం చేశారు, నాకేం జరిగింది అన్నది ఈ నియోజకవర్గంలో ఎవరి నోటి నుంచి రాదు. అమ్మ మా ఊరికి ఏం చేసావు, మాకేం చేసావు అన్న పరిస్థితి ఉంటుంది తప్ప ఏ రోజు కూడా నాకు అన్న స్వార్థం లేకుండా ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు అందరి చోట్ల ఉంటారు. నా నియోజకవర్గంలో అంతకన్నా ఎక్కువ ఉండే పరిస్థితి. ఏమా ఏమా ఏం కావాలంటే ఏం వద్దమ్మా, బాగున్నావు కదా అమ్మ, ఏం మొన్న రీసెంట్ గా ఇలా మండల పార్టీ ప్రెసిడెన్సీని కూడా మార్చాలనుకునేటప్పుడు సీనియర్లందరికీ నేను ఎంత నచ్చ చెప్పుకోవాలో భయపడ్డా. కానీ ఒకటే అన్నారు, అమ్మ కొత్త రక్తం రావాలి, మేమున్న పొజిషన్ నుంచి మేము వెనకైనా తగ్గుతాం, ముందుకైనా వెళ్తాం, నువ్వు నీ చేతుల మీదుగా మాకు పని మాకు చేసి పెడుతున్నావు చాలు అని. అందరికీ కూడా నేను పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ రోజు నా ముందు టార్గెట్ ఒకటి, మీ అందరికీ కూడా ప్రామిస్ చేశాం, తీర్మానాల్లో కూడా పెట్టుకున్నాం, ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల అనేది నెరవేరాలి. ఆ సొంతిల్లు ఇవ్వటంలో నేను ముందుంటామని ఇక్కడ ఉన్న ప్లానింగ్ బోర్డ్ కమిటీ చైర్మన్ గా కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా మేమందరూ ఉంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర ఈ సందర్భంగా నేను గుర్తు చేయాలి. యువగళం పాదయాత్రకు వచ్చిన తర్వాత పాయకరావుపేటలో ఎంటర్ అయిన తర్వాత పాయకరావుపేట నుంచి మనకి హైవేకి రావడానికి లోకేష్ బాబు గారికి సుమారుగా నాలుగు గంటలు పట్టింది. కేవలం రెండే రెండు కిలోమీటర్లు ఆయన నడవటానికి నాలుగు గంటలు పట్టింది. అంత బ్రహ్మరథం పట్టిన పాయకరావుపేట నియోజకవర్గం. ఆ రోజే నారా లోకేష్ గారు అన్నారు, అమ్మా నీ ఇక్కడ నీ ప్రజలు చాలా అదృష్టవంతురాలు నువ్వు అంతమ్మా. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలు. ఇంత మంచి నియోజకవర్గంలో కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా నన్ను మేడం అని పిలిచే వాళ్ళకన్నా అమ్మ అని, అక్క అని, చెల్లి అని పిలిచే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉండడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. నేను నా పిల్లలు చేసుకున్న అదృష్టం కింద నేను ఎప్పుడు కూడా భావిస్తా. మీ అందరి సహాయ సహకారాలతో రాబోయే కాలంలోని ఇది అభివృద్ధి కార్యక్రమంలోని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు మనస్ఫూర్తిగా ఎవరికి కూడా ఎటువంటి భేషజాలు లేకుండా అందరినీ మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక్కటి విషయం చెబుతున్నా, చాలా మంది ఈరోజు పిఎస్సిఎస్ చైర్మన్లు ఇచ్చాం, అదేవిధంగా మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇచ్చాం, ఇంకా చాలా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, జిల్లా పోస్టులు ఉన్నాయి. కష్టపడిన వారికి డెఫినెట్ గా మనందరం కూడా మంచి జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మనందరం కూడా గర్వపడాలి. చంద్రబాబు నాయుడు గారిని చూసి మనం నేర్చుకోవాలి. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో మనమైతే ఇంట్లో మూల కూర్చొని ఎవరైనా ఏదైనా పెడితే తినే పరిస్థితి డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాల వరకు ఎందుకు, ఎవరో మా నాన్నలు కొండా లోకరాజ్ గారు లాంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా అరవై సంవత్సరాలు దాటితే రండి తీసుకొచ్చి పెట్టండి అంటాం. కానీ డెబ్బై ఐదు సంవత్సరాలలో కూడా ఈ రోజుకి మూడు గంటలు నాలుగు గంటలు నుంచొని తన పని చేయడమే కాదు, ఒక పక్క రివ్యూలు, ఒక పక్క ఇన్ని ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఒక పక్క పరిశ్రమలు, మళ్ళీ ఎలాంటి వాళ్ళతో పోటీ పడుతున్నాం. ఇందాకే కొండా సత్యనారాయణమూర్తి గారు చెప్పారు, కొన్ని వేల కేజీల బంగారాన్ని దో